హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఫ్రెండ్స్, మా ఎగ్జామ్ కష్టాలు చూడండి ఫ్రెండ్స్. 5 మంత్స్ బేబీని పట్టుకొని ఎగ్జామ్ రాయించడానికి మా పాపనైతే ఆమెతో వెళ్ళడం అయింది. పాప అయితే ఎంత ఘోరంగా ఈ ఎండ వేడికి చాలా చాలా ఏడ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపించిందండి. చూడండి, ఆటోలో అయితే వెళ్తున్నాము. ఎంత ఎండ ఉంది, ఎంత అంటే 1కి వెళ్ళి మళ్ళీ 5కి ఇంటికి రావడం. అప్పటిదాకా పాప అయితే వేడికి తట్టుకోలేకపోయింది. చూడండి, ఆమె పరుపు, ఆమె కావాల్సిన సామాన్లన్నీ సంచి నిండిపోయిందండి. మరి ఎంతసేపు అని చేతిలో ఎత్తుకుంటే ఉండదు. చూసేయండి, ఎగ్జామ్ హాల్కి అయితే వెళ్ళినాము. మా పాప వెళ్ళింది హాల్కి, మేమైతే చెట్ల కింద అయితే ఉన్నాం. బేబీని చూడండి, ఎండకైతే ఆమె ఎంత తల్లడిచ్చిందో పాప. ఇప్పుడు బాగానే నవ్వుతుంది. ఇప్పుడే వెళ్ళినాం కాబట్టి కాసేపు ఆగినాక ఉంటుంది ఆమెతో. ఇక వేడి అట్లుంది కదండి, అసలు వర్షం పడ్డట్టు కాదు, ఎండ కాదు అన్నట్టు. చూడండి, ఆమె ఫ్రాక్ ఇప్పితేనే కాస్త నిద్రపోయింది. పెద్ద మనిషి చేతులు ఎట్లా పెట్టుకొని వండుకుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, కాలేజ్ అక్కడ ఎగ్జామ్ రాస్తున్నారు. పాప ఇక్కడ ఏడితే వాళ్ళ మమ్మీకి వినబడితే అక్కడ సార్ పర్మిషన్ అడిగితే కూడా ఆయన పంపించకపోతే ఏడుస్తున్న పాపను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపెడితే అప్పుడు కిందికి పంపించిండ్రు. అట్లుందండి చదువు అంటే, అంత కష్టంగా చదువుతుంది మా అమ్మాయి అయితే. ఇక్కడైతే ఒక అక్కయ్య వాళ్ళ మనమని ఎత్తుకోవడానికి కూడా వచ్చింది. ఆమె అయితే నాకు పరిచయం అయింది. ఆమె వాయనం తీసుకొచ్చి ఇచ్చిందండి నన్ను గుర్తు పెట్టుకొని మరి. నాకు అది చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడి నుండి వదిలంట అక్కయ్యది, అక్కడ నుండి గుర్తు పెట్టుకొని తెచ్చిందంటే మామూలు విషయమా చెప్పండి. పాపని ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూనే ఊరుకుంటుంది. లేదంటే ఏడ్చి ఏడ్చి గొంతు నొప్పి వస్తుంది అన్నంత ఏడుస్తుంది ఎండ వేడికి. కొంచెం ఇప్పుడైతే చల్లగా ఉంది, ఏం ఏడుస్తలేదు ఇక. అట్లుందండి మా పాపతోటి ఎగ్జామ్ దగ్గర పడ్డ కష్టాలు మీకు చూపెడదామని అయితే వీడియో తీసి పెట్టా అండి. చూడండి, ఇంత చిన్న పాప ఇంత ఎండ వేడికి తట్టుకొని వాళ్ళ మమ్మీ ఎగ్జామ్ కోసం ఆమె కూడా కష్టపడుతుంది ఫ్రెండ్స్. మేము మళ్ళీ రిటర్న్ అయిపోయినాము, ఇంటికి వెళ్తున్నాం. ఈ రోజుకైతే అయిపోయిందమ్మా మా బాధలు. పాప చూడండి, సంచులు చదురుకొని.